విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును మాలల ఐక్యత, మాల మోహన్, మాల మోహన్.
వ్యతిరేకిస్తున్నాం. వర్ధిల్లాలి.
సుప్రీంకోర్టు తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును, మానవులకు జరుగుతున్నటువంటి అన్యాయం
వ్యతిరేకిస్తున్నాం. ఖండిస్తున్నాం.
రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
రక్షించుకుంటాం, రక్షించుకుంటాం.
వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
We want We want Justice!
Justice!
We want Justice! We want Justice! We want Justice! We want Justice! We want Justice!
ఐక్యత, వెనక్కి తీసుకోవాలి. ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. Down the bloody administration!
Down, down.
Down the bloody administration! Down the bloody administration! వెనక్కి తీసుకోవాలి సుప్రీంకోర్టు తీర్పును వెంటనే.
వెనక్కి తీసుకోవాలి.
ఖండిస్తున్నాం రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును. వెనక్కి తీసుకోవాలి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును.
ఖండిస్తున్నాం.
మాలల ఐక్యత, మాల జాతి ఐక్యత. విరమించుకోవాలి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును.
విరమించుకోవాలి.
ఖండిస్తున్నాం రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును.
ఖండిస్తున్నాం.
పరిరక్షించుకుంటున్నాం కాన్స్టిట్యూషన్.
పరిరక్షిస్తున్నాం. We want We want Justice!
Justice!
Supreme Court ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును రాజ్యాంగబద్ధం కాదు, కాదు, రాజ్యాంగబద్ధం కాదు, కాదు, వర్గీకరణ వర్గీకరణ, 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 వర్గీకరణ రాజ్యాంగబద్ధమైనది కాదు, కాదు, రాజ్యాంగబద్ధమైనది కాదు, కాదు.
కాదు, కాదు. కాదు, కాదు. వద్దు.
సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును. We want Justice! We want Justice! మాల జాతి ఐక్యత, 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 మాల జాతి ఐక్యత. We want
Justice!
Speech.
తీసుకుంటే ఎన్నికల ట్రాఫిక్ అలా చేసుకుంటావు.
స్పీచ్ జిల్లా టైం లేదు, అంటే తలా ఒక ఐదు నిమిషాలు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. We want, we want. వెనక్కి తీసుకోవాలి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును వెంటనే వెనక్కి తీసుకోవాలి. రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును వెంటనే పరిరక్షించుకుందాం. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరచాలి. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం We want justice.
అమలు పరచాలి.
We want
వద్దు వద్దు జీవో ట్వంటీ నైన్.
తలా రెండు నిమిషాలు అయిపోయింది. నువ్వు ఫస్ట్ పెద్ద నీ మాట అన్నగాడికి రా. చెప్పు.
సోదరులారా, ఈరోజు మాలలు ఇచ్చినటువంటి భారత్ బంద్ను నిర్వహిస్తున్నాము. ఈ భారత్ బంద్ సందర్భంగా నంద్యాల జిల్లా నంద్యాల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నిరసన తెలియజేస్తూ, మరి ఈరోజు మాలలకు సుప్రీంకోర్టు ద్వారా చాలా అన్యాయం జరిగే విధంగా తీర్పు వచ్చింది. ఆ తీర్పుకు వ్యతిరేకంగా మరి రాజ్యాంగం బద్ధం కాదు ఆ తీర్పు, మరి చట్టబద్ధం కాదు. నిజంగా చట్టబద్ధమైన తీర్పు వచ్చినా మేము దీని విషయంలో నిరసన తెలియ తెలియజేసే వాళ్ళమే కాదు. పార్లమెంటు ద్వారా మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం అది అమెండ్మెంట్ చేసి ఆ విధంగా వర్గీకరణ చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం ఉండదు. మరి కేవలం కోర్టులను మేనేజ్ చేసి ఈ రాజకీయ నాయకులు మోడీ, చంద్రబాబు పన్నినటువంటి ఈ పన్నాగం వల్ల మాలలంతా కూడా నష్టపోయే విధంగా ఈరోజు మరి పరిస్థితి ఉంది. అందుకే కోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాలలంతా కలిసి ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. ఈరోజు ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున తేదీన మాల జాతికి అన్యాయం జరుగుతుందని ఈరోజు మాల సోదరులైనటువంటి అడ్వకేట్లు కానీ సోదరులు కానీ వచ్చి ఈరోజు నిరసన తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తున్నాము, అది చట్టబద్ధం కాదని, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది మాకు ద్రోహం చేస్తున్నారు ఈ మోడీ ప్రభుత్వం వారు. అందుకే ఈ మోడీకి వచ్చే ఎలక్షన్లో కానీ రాబోయే ఎలక్షన్లో కానీ అన్ని రాష్ట్రాల్లోని ప్రతి ఒక్క మాలజాతి ప్రజలు సోదరులు ఓటుతో బుద్ధి చెప్పాలని ఈ మోడీకి అమిత్ షాలకు ఈ సోషల్ మీడియా తరఫున ఈరోజు నిరసన తరఫున మేము తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఓటుతో బుద్ధి చెప్పి వాళ్ళ గద్దె దించాలి. కేవలం ఇది అన్యాయమైన తీర్పు. వాళ్ళ రాజ్య పార్లమెంట్లో వాళ్ళు చేసిన కుట్రలు కుతంత్రాల వల్ల సుప్రీంకోర్టును కూడా మేనేజ్ చేసుకుంటూ మేనేజ్ చేస్తూ ఈ అధికారం చట్టబద్ధం కాకుండా వాళ్ళకు అనుకూలంగా ఇచ్చుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే ఎలక్షన్లో మోడీ ప్రభుత్వానికి, బీజేపీకి బుద్ధి చెప్పాలని కోరుతున్నాము. జై భీమ్. ఇప్పటికైనా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవాలని మా మా యొక్క మనవి. జై భీమ్.
జై భీమ్.
అన్న మాట్లాడండి.
ఈరోజు ఇరవై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము మాల జాతి భారతదేశంలో భారత బంధు పిలుపు మేరకు నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున మాల న్యాయమైనటువంటి మేము ఈరోజు ఈ రస్తారోకో చేయడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణము మనము ఈ ప్రజాస్వామ్యంలో నివసిస్తున్నామా లేదా, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకొనబడినటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల మేలు కోరకుండా ప్రజలను విభ ఈ ప్రజాస్వామ్యంలో నివసిస్తున్నామా లేదా, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకొనబడినటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల మేలు కోరకుండా ప్రజలను విభజించు పాలించు అనే పద్ధతిలో ఇలా అనగాన్న కులాన్ని కూడా విడదీసి వారికి వారికి గొడవలు పెట్టి సృష్టించి వారితోనే ప్రభుత్వం నడపాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ విభజన అనేది కాదు, దీనికి కలిసి ఉంటే కలదు సుఖము, ఐక్యమతమే మహాబలం అని ఎంతో మంది పెద్దలు అన్నారు. కానీ దానికి విరుద్ధంగా ఈ రోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కొలీజియం వ్యవస్థ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఈ అసమర్థమైనటువంటి రాజకీయ నాయకులతో కొల్లుడయ్యి ఈ దళిత జాతిని విడదీసి వీరికి వీరికి గొడవలు సృష్టిస్తున్నందుకు మేము చాలా చింతిస్తున్నాము. దీనివల్ల మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినం నిన్ననే మనం జరుపుకున్నాము. ఈ డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతదేశంలో ఎంతమంది దళితులు ప్రజాప్రతినిధులైనారు, ఎంతమంది ప్రభుత్వ అధికారులు అయినారు, ఎంతమంది సుప్రీంకోర్టులో ఉన్నారు? మా జాతి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో లేరా, ఆర్టీసీలో లేరా, ఏ డిపార్ట్మెంట్లో లేరా చెప్పండి. ఎందుకు కాను మా వాళ్ళని మీరు అనగదొక్కాల్సి చూస్తున్నారు? మీతో సమానంగా మేము బట్టలు వేసుకోవడం తప్ప, ఉన్నత చదువు చదువుకోవడం తప్ప, ఈ విభజించు పరిపాలించు అనేది మీరు దయచేసి వెనక్కి తీసుకోవాల్సిందే. ఏబిసిడి వర్గీకరణ మాకు వద్దే వద్దు, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ప్రభుత్వ నాయకులు ఆలోచన చేసి మమ్మల్ని విడదీయాల్సినటువంటి కర్మ ఏమిటికి? మీకెందుకు మాలో ఉన్నటువంటి ఐక్యత మీరు ఎందుకు ఓర్చలేకపోతున్నారు? కాబట్టి రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందాలి. ఆ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయండి. మాకే కొత్త రిజర్వేషన్ అవసరం లేదు, ఉండవు ఇంప్లిమెంట్ చేయండి. కానీ భారతదేశం మనం డెమోక్రటిక్ కంట్రీలో ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీరే మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఉండేటివి మాకు అందించండి. ప్రతి సందర్భంలో, ప్రతి విషయంలో మా రిజర్వేషన్ మాకు అందించాలని మేము కోరుచున్నాము. సో ఈరోజు భారత్ బంద్ పిలుపు మేరకు మాల జాతి ఉన్నతికి అంతరించిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మాపైన ఉంది కాబట్టి మేము అందుకు ఈరోజు రస్తారోకో చేస్తున్నాము. దీనికి పోలీసు డిపార్ట్మెంట్ కానీ ప్రజలు కూడా మాకు సహకరించాలి. దీని ఎందుకంటే దీనివల్ల ఒక జాతి అంతరించిపోయే అవకాశం ఉంది కాబట్టి మాకు సహకరించమని కోరుతున్నాము. జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice. Supreme Court ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. We ముందుకు We want justice. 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 Supreme Court ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవాలి. సుప్రీంకోర్టు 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 ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవాలి. మోడీ ప్రభుత్వం, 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 మోడీ ప్రభుత్వం. మాల జాతి ఐక్యత, మాల జాతి ఐక్యత. B J P, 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 B J P. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.